Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఒక చిన్న రాయి ప్రపంచం మొత్తానికి కేంద్రంగా ఉందంటే మీరు నమ్మగలరా? సృష్టి మొదలైన చోటు, మానవజాతి మొదలైన చోటు, దేవుడు మనిషితో మాట్లాడిన చోటు అంతా ఒకే ఒక్క రాయి దగ్గర జరిగాయంటే ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ వీడియోలో ఒక రాయి గురించి మనం మాట్లాడబోతున్నాం. ఈ వీడియోలో చెప్పబోతున్న విషయాలు యూదుల వ్యాఖ్యానాల ఆధారంగా చెప్పబడుతున్నవి, పరిశుద్ధ గ్రంథంతో పరిశీలన చేయబడుతున్నవి. బైబిల్ మూలం యూదులు వారి భాష గనుక కొన్ని విషయాలు గమనించి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు మనం మాట్లాడుతున్న రాయి కేవలం ఒక రాయి మాత్రమే కాదు, ఇది ప్రపంచ సృష్టికి కేంద్ర బిందువని, దేవుడు ఇక్కడి నుండే సమస్తాన్ని నిర్మించాడని యూదులు నమ్ముతారు. ఈ రోజు మనం జెరూసలేంలోని ఒక మిస్టీరియస్ రాయి గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరు పునాది రాయి, foundation stone. యూదులకు ఇది ప్రాణం కంటే పవిత్రమైనది. పునాది రాయి లేదా foundation stone అంటే మనకు తెలిసిందే కదా, ఏదైనా నిర్మాణం చేసేటప్పుడు వేసే రాయి. ఆ రాయి నుండి పని మొదలు పెడతారు. ఆ రాయి భవిష్యత్ నిర్మాణానికి స్థిరమైన బేస్గా ఉంటుంది. అలాగే సృష్టికర్త అయిన దేవుడు ఈ ప్రపంచాన్ని నిర్మించడానికి ఒక పునాది రాయి వేశాడు. ఆ రాయి ఎక్కడో కాదు, మనందరికీ బాగా తెలిసిన యూదుల దేశమైన ఇజ్రాయెల్లో. ఈ పునాది రాయి ప్రస్తుతం యెరూషలేములోని టెంపుల్ మౌంట్ మీద ఉన్న డోమ్ ఆఫ్ the rock అనే కట్టడం లోపల ఉంది. యూదుల నమ్మకం ప్రకారం దేవుడు విశ్వాన్ని సృష్టించడం మొదలుపెట్టింది ఈ రాయి నుండే. అందుకే దీన్ని ప్రపంచం యొక్క నాభి అని పిలుస్తారు. ఈ పునాది రాయిని హీబ్రూ భాషలో ఏవెన్ హస్టియా అని పిలుస్తారు. టెంపుల్ మౌంట్ అనగా ఏదో కాదు, బైబిల్లో రాయబడ్డ మోరియా పర్వతం. ఈ పర్వతం దగ్గరే దేవుడు ప్రపంచానికి పునాది రాయి వేశాడని యూదులు నమ్ముతారు. చాలామంది ముస్లింలు కూడా ఈ విషయాన్ని నమ్ముతారు. ఈ రాయి నుంచే దేవుడు ప్రపంచాన్ని సృష్టించడం మొదలుపెట్టాడని యూదుల గ్రంథాలైనటువంటి టాల్ముడ్ మరియు మిద్రాస్ చెప్తున్నాయి. ఇది నిజమని నమ్మడానికి బైబిల్లో అబ్రహాము జీవితంలో జరిగిన ఒక సంఘటన ఉంది. దేవుడు అబ్రహామును ఊర్ అనే ప్రదేశం నుండి బయటకు పిలిచాడు. ఇది కల్దీయుల ప్రాంతంగా పేర్కొనబడింది. ఈ ఊర్ అనే ప్రాంతం ప్రాచీన మెసొపొటేమియాలో ఈనాటి దక్షిణ ఇరాక్లో ఉన్న చారిత్రక నగరం. దేవుడు అబ్రహామును తన సొంత దేశం నుండి బయటకు పిలిచి కనాను దేశానికి వెళ్ళమన్నాడు. పిల్లలు లేని అతనికి ఇస్సాకును వాగ్దాన పుత్రుడిగా ఇచ్చాడు. ఇవన్నీ మనం ఎన్నోసార్లు విన్నాము, చదివాము. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అబ్రహాము కనాను దేశంలో ఉన్నప్పుడు అక్కడ ఎన్నో ప్రాంతాలున్నాయి. కానీ దేవుడు అబ్రహామును పరీక్షించడానికి అతని ఒక్కగానొక్క కుమారుణ్ణి బలి ఇవ్వడానికి మోరియా పర్వతం మీదికే తీసుకొని రమ్మన్నాడు. దేవుడు వేసిన పునాది రాయి అక్కడే ఉంది కాబట్టి అందుకే అబ్రహామును దేవుడు పరీక్షించడానికి మోరియా పర్వతం మీదకి వెళ్ళమన్నట్టు యూదులు నమ్ముతారు. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనం. అప్పుడాయన, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతనిని అర్పించమని చెప్పాను. ఈ ప్రదేశంలో యూదుల మొదటి మందిర నిర్మాణం జరిగింది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం.
తరువాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున, యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. యూదులు నమ్ముతారు సరే, ఈ ప్రపంచ పునాది రాయి మోరియా పర్వతం మీద లేదా టెంపుల్ మౌంట్ ప్రదేశం అనడానికి పరిశుద్ధ గ్రంథంలో సమాధానం ఉందా అని చూస్తే కొన్ని లేఖనాలు కనబడతాయి. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం, ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు. సీయోను కొండ టెంపుల్ మౌంట్ అంటే మోరియా పర్వతంకు సమీపంలో ఉంది. ఇప్పుడు మనం చూసిన వచనంలో సీయోను అనగా సీయోను కొండ మాత్రమే కాదు, కొన్ని సందర్భాలలో సీయోను అనే పదం మొత్తం యెరూషలేము నగరాన్ని సూచించడానికి ఉపయోగించబడింది. ఉదాహరణకు నలభై ఎనిమిదవ కీర్తన రెండు మూడు వచనాలు చూడండి. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరముగానున్నది. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. దేవుడు ఏర్పరచుకున్న దేశం ఇజ్రాయెల్. ఆ ప్రదేశంలో ఉన్న మోరియా పర్వతంలో చారిత్రక సంఘటనలు జరిగాయి. కాబట్టి ప్రపంచ నిర్మాణ పునాది రాయి యెరూషలేము ప్రాంతంలో ఉంది అని యూదులు నమ్ముతారు. బైబిల్లో కూడా ఆ విషయం గురించి కొన్ని వచనాలు కనబడతాయి. సొలొమోను యూదులకు మొదటి మందిరం కట్టిన తర్వాత ఆలయంలో అతి పరిశుద్ధ స్థలం ఉంది. ఆ గది మధ్యలో ఈ పునాది రాయి మీదనే నిబంధన మందసం ఉంచబడింది. ఆ మందసంలో దేవుడు ఇచ్చిన పది ఆజ్ఞల పలకలుండేవి. ఇస్లాం వారి భావన చూస్తే యెరూషలేంలో డోమ్ ఆఫ్ the రాక్లో ఈ పునాది రాయి ఉంది. దీన్ని వారు సఖ్రా అంటారు. ఇక్కడి నుంచే మహమ్మద్ ప్రవక్త స్వర్గయానం చేశారని ముస్లిమ్స్ నమ్ముతారు. అందువలనే ఈ టెంపుల్ మౌంట్ ప్రదేశం ప్రపంచంలోని యూదులకు, క్రైస్తవులకు, ముస్లిమ్స్కు చాలా పరిశుద్ధం మరియు ప్రాముఖ్యం. అలాగే ఇజ్రాయెల్ దేశం ప్రపంచానికి మధ్యలో సెంటర్లో ఉంది అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం, వారిని దోచుకుని కొల్ల సొమ్ముగా పట్టుకొనుటకై పూర్వము పాడై మరలా నియమింపబడిన స్థలముల మీదికి తిరిగిపోయేదను. ఆయా జనములలో నుండి సమకూర్చబడి పశువులను సరకులను కలిగి భూమి నట్ట నడుమ నివసించు జనుల మీదికి తిరిగిపోయేదను. ఇజ్రాయెల్ దేశం భూమికి మధ్య భాగంలో ఉందని, దేవుడు అందుకే ఆ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకున్నాడని యూదులు భావిస్తారు. యెరూషలేములోనే ప్రపంచ పునాది రాయి ఉంది. ఆ ప్రాంతంలోనే దేవుడు తన సన్నిధిని దిగివచ్చే మందిర నిర్మాణం చేశాడు. కాబట్టి ఆదామును తయారు చేయడానికి దేవుడు ఉపయోగించిన మట్టి కూడా ఈ ప్రదేశంలోనిదే అని యూదులు నమ్ముతారు. ఆదికాండము రెండో అధ్యాయము ఏడో వచనం, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. యెరూషలేములో ఉన్న ఈ ప్రపంచ పునాది దగ్గర దేవుడు ఆదామును మట్టితో నిర్మించిన తర్వాత అతనిని తూర్పున ఉండే ఏదేను ప్రాంతంలో ఉంచాడు. యూదులు నమ్మే వ్యాఖ్యానాల ప్రకారం దేవుడు మొట్టమొదటి మనిషిని చేయడానికి వాడిన మట్టి ఇజ్రాయెల్ దేశంలోనిది. దేవుడు పాత నిబంధనలో యెరూషలేములో తన పునాది రాయిని వేసినట్టు మరొక పునాది రాయిని కూడా ప్రపంచ మానవాళి కోసం వేశాడు. ఈసారి పునాది రాయి దావీదు పట్టణంలో ప్రత్యక్షమైంది. ఆ పునాది రాయి పేరు యేసుక్రీస్తు అని చెప్పబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. అలాగే పౌలుగారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. యూదులు ప్రపంచ పునాది రాయి వారి దేశంలో ఉందని గర్వపడతారు. దేవుడు మమ్మల్ని మా దేశాన్ని ఎన్నుకున్నాడు అని సంతోషిస్తారు. కానీ వారి పితరులైన అబ్రహాము, యాకోబు, ఇస్సాకుల దేవుడు, మోషేను పిలిచి ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చివేసిన దేవుడు, ప్రవక్తలందరినీ పంపిన దేవుడు వారి మధ్యలోకి దిగివచ్చి వారి దేశంలో తిరిగాడు, నడిచాడు, వారితో మాట్లాడాడు అంటే నమ్మలేకపోయారు. భూ సంబంధమైన పునాది రాయిని నమ్ముతున్నారు గాని ఆత్మ సంబంధమైన పునాది రాయి అయిన యేసుక్రీస్తును వారు నమ్మలేదు. అది కూడా దేవుని ప్రణాళికలో భాగమే అని పౌలుగారు చెప్పారు. వారి గుడ్డితనం తొలగిపోయే రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఈ విషయాలన్నీ గమనిస్తే దేవునికి ఇజ్రాయెల్ దేశం ఎంత ప్రాముఖ్యమో అర్థం చేసుకోగలం. యూదులు ఇప్పుడు నివాసం చేస్తుంది పాత నిబంధనలో దేవుడు అబ్రహాముకి ఇస్తాను అన్న ప్రదేశంలో, తన మహిమతో యూదుల మందిరంలోకి దిగి వచ్చిన స్థలం, యాకోబుతో పోరాడిన స్థలం, సృష్టికర్త అయిన దేవుడే మనిషిగా దిగివచ్చిన ప్రదేశం. కాబట్టి దేవునితో పోరాడడానికి ఈ లోకం ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఈ లోకానికి ప్రస్తుతం అపవాది అధికారిగా ఉన్నాడని వాక్యం చెప్తుంది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పయో వచనం, ఇకను మీతో విస్తరించి మాట్లాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీయూ లేదు. ఈ లోకాధికారి అయిన అపవాది మొదటి రాకడలో యూదుల దేశంలో యూదుల మధ్యలో తిరిగిన దేవునితో పోరాడాడు. సిలువ వేసి చంపే మనుషులని ప్రేరేపించాడు. కాని యేసుక్రీస్తు ఈ లోకాధికారిని ఓడించి, నాతో గెలవగలిగినవాడు, నన్ను చంపగలిగినవాడు ఈ సృష్టిలో ఎవడూ లేడు అని రుజువు చేశాడు. మేఘాల మీద ఆరోహణం అయ్యాడు. యూదుల కోసం వచ్చిన యేసుక్రీస్తు ఈ లోకంతో పోరాడాడు. మనం ఇజ్రాయెల్ దేశంలో చూస్తున్నవి వింటున్నవి పోరాటాలే. ప్రస్తుతం అక్కడ దేవుని ప్రజలైన యూదులు నివాసం చేస్తున్నారు. కానీ వీరు దేశంగా ఏర్పడినప్పటి నుండి వారికి పోరాటాలే, చుట్టూ శత్రువులే. యూదులు దేవుడు ఏర్పరచుకున్న ప్రదేశంలో ఉన్నారు, దేవుని ప్రజలుగా ఉన్నారు. దేవుని సంబంధాలను ఈ లోకం అంత తేలికగా విడిచిపెట్టదు. ఏదొక రూపంలో వారికి పోరాటం ఎదురవుతూనే ఉంది. వారి మీదకు శత్రువులు వస్తూనే ఉంటారు. అందుకే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఒక వాగ్దానం చేశాడు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం, యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను.
దేవుని ప్రదేశంలో నివసిస్తున్న జనుల మీదకి యుద్ధానికి వస్తే ఆ యుద్ధం చేయటానికి వచ్చేది దేవుడే. ఎందుకంటే దేవుడు వారిని ప్రేమించాడు. వాళ్ళు ఆయన యొక్క ధనం అని వాక్యం చెప్తుంది. నూట ముప్పై ఐదవ కీర్తన నాలుగో వచనం, యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. భూసంబంధమైన వాగ్దానం ఇచ్చిన యూదుల కోసమే దేవుడు అంతటి యుద్ధం చేస్తున్నాడు. అలాంటప్పుడు దేవుడు తన సొంత రక్తం ఇచ్చి సంపాదించుకొనిన సంఘము కొరకు ఇంకెంత గొప్ప యుద్ధం చేస్తాడు? ఒకవైపు యూదుల పక్షాన యుద్ధం చేస్తాను అని చెప్పిన దేవుడే కొత్త నిబంధనలో నేను లోకాన్ని జయించాను, మీరు జయిస్తారు అన్నాడు. యూదులు శత్రువుల మీద యుద్ధం చేయాలి, కానీ యేసుక్రీస్తును అంగీకరించి రక్షణ పొందిన మన యుద్ధాలను ఆయన ఎప్పుడో కలువరి శిలువ మీద చేసేశాడు. మనం యూదుల్లాగా కత్తులు, గన్నులు, బాంబులు పట్టుకోవాల్సిన పనిలేదు. కేవలం యేసుక్రీస్తు అనే నామాన్ని పట్టుకుంటే చాలు. యేసుక్రీస్తు అనే రక్షకుణ్ణి కలిగి ఉంటే చాలు. మరి ముఖ్యంగా యేసుక్రీస్తు అనే పునాది రాయి మీద మనం కట్టబడితే చాలు. అప్పుడు మన మీదకి వస్తున్న శత్రువులను అణచి పాతాళానికి తొక్కేది మనం కలిగి ఉన్న జీవం కలిగిన దేవుడైన యేసుక్రీస్తు. ఆయన వచ్చి శత్రువులను నాశనం చేసి ఆయన రాజ్యాన్ని స్థాపించబోతున్న సమయం దగ్గరలోనే ఉంది. Jesus coming soon, so be prepared.